కర్నూలులో ఈ నెల 16న జరగనున్న సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ బహిరంగ సభలో భారత ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లు పాల్గొననున్న నేపథ్యంలో బహిరంగ సభ ఏర్పాట్లను మంత్రులు Narayana, Payyavula Keshav, ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి, మంతెన సత్యనారాయణరాజుతో కలిసి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఎమ్మెల్సీ, జోన్ 5 ఇన్ఛార్జ్ బీద రవిచంద్ర పరిశీలించారు. కార్యక్రమంలో వారు సభావేదిక, పార్కింగ్, హెలిప్యాడ్, బహిరంగ సభ ప్రాంగణం, ఇతర సదుపాయాల ఏర్పాట్లను పరిశీలించారు. ప్రధానమంత్రి పర్యటన నేపథ్యంలో అటవీ ప్రాంతాల్లో భద్రతా బలగాలు అలర్ట్ అయ్యాయి. గ్రేహౌండ్స్ పోలీసులు సున్నిపెంట ఘాట్ రోడ్డు పరిసర కొండలు, గుట్టల్లో కూబింగ్ నిర్వహించి హెలిప్యాడ్ చుట్టుపక్కల తనిఖీలు ముమ్మరం చేశారు. ఏవైనా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట నిఘా కొనసాగుతోంది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు Narayana హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.